కంటోన్మెంట్ నియోజకవర్గంలోని చారిత్రాత్మకమైన అతిపెద్దదైన అంబేద్కర్ బోయినపల్లి మార్కెట్ అభివృద్ధి చేస్తానని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కార్యదర్శిగా స్వీకరించిన వెంకటేశం అన్నారు. ఆయన ఇటీవల మార్కెట్ కార్యదర్శిగా మిర్యాలగూడ నుంచి బదిలీపై వచ్చి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తాను మిర్యాలగూడ ప్రాంతాల్లో వివిధ పదవులు నిర్వహించాననే అనుభవంతో అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. బోయినపల్లి మార్కెట్కు ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, మార్కెట్లో ఉన్న చెత్త నుండి పవర్ను చేసే ప్రాజెక్టును చేయడంతో పాటు వ్యాపారస్తుల, రైతుల, అమాలీల మార్కెట్లో పారిశుద్ధ్యం, మార్కెట్లో అభివృద్ధి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ముఖ్యంగా మార్కెట్లో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని దాన్ని అధిగమించేందుకు కృషి చేస్తానన్నారు. వ్యాపారస్తులకు, రైతులకు అందరికీ మరుగుదొడ్లు నిర్వహణ, ఇతర ఏర్పాట్లు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తానన్నారు.
నా పేరు వెంకటేశం, వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్యాలగూడ నుండి గత వారం రోజుల నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ బోయినపల్లికి బదిలీపై వచ్చినాను. వచ్చే వారం రోజులలో మా బోయినపల్లి మార్కెట్ యార్డులో తిరిగి అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి సౌకర్యాలు లేవు అవన్నీ పసిగట్టి, మెయిన్ ఉద్దేశం ట్రాఫిక్ ఒక ప్రాబ్లం ఉంటే ట్రాఫిక్ కూడా చూస్తున్నాను. దాంతోపాటు టాయిలెట్స్ ఒకటి కూడా సంబంధిత కమిటీ కూడా మా దృష్టి తీసుకొచ్చారు. టాయిలెట్స్ కూడా చాలా పాత అయిపోయి ఓల్డ్ మోడల్ అయిపోయినాయి. వాటి ప్లేస్లో వాటిని డిస్మెంట్ చేసి కొత్త కట్టమని కోరినారు. అది తప్పని చేస్తానని చెప్పాను. దాంతోపాటు మార్కెట్ యార్డ్లో జరిగే క్రయ విక్రయాల్లో ఎవరు ఎలాంటి నష్టం లేకుండా, రైతులకు నష్టం లేకుండా రోజు మైకుల ద్వారా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే మార్కెట్ కమిటీకి జారీ చేసిన తక్కువ మాత్రమే తీసుకోవాలని, తెల్ల చిట్టీలు తీసుకురావద్దని కూడా హెచ్చరించడం జరుగుతుంది. దాంతోపాటు మార్కెట్ యార్డ్లో జరిగే ప్రతి ఒక్క వ్యాపారస్తుల మీద మా యొక్క ఎంప్లాయీని సెగ్మెంట్ వైజ్ వేయడం జరిగింది. వాళ్ళు నిఘా పెట్టి ఇలాంటి లోటుపాట్లు లేకుండా చేయడం జరుగుతున్నది. ఇక ముందు ఎలాంటి మార్కెట్ యార్డ్ ఎలాంటి అవకతవకలు జరగకుండా చూస్తానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్కెట్ యార్డ్లో రైతుకు ఎలాంటి అసౌకర్యం అనగా రైతులకు వాటర్ మంచినీళ్ళు కానీ, పారిశుద్ధ్యం కానీ, ట్రాఫిక్ కానీ అవన్నీ పర్యవేక్షణ చేస్తున్నాను. ఇక ముందు కూడా చేస్తాను. మా యొక్క పాలకవర్గం సహకారం తీసుకొని మా యొక్క లోకల్ ఎమ్మెల్యే గారి యొక్క వారి యొక్క దయతోనూ వారితోనూ తీసుకొని ముందుకు పోతాను తెలియజేస్తున్నాను. చాలా ప్రసిద్ధిగాంచింది బయోగ్యాస్ ప్లాంటు ప్రధానమంత్రి చేతుల మీద చేయడం జరిగింది. రీసెంట్గా నేను వచ్చే వారం రోజులు దాన్ని పర్యవేక్షిస్తే ఈ కాంట్రాక్ట్ కొంచెం లోపాల వలన ఈ మధ్యలో కూడా కాంట్రాక్ట్ గారు కూడా గర్భీ కాంట్రాక్ట్ కూడా 4-5 నెలలకెళ్ళి వాళ్ళకి చెక్లు పాస్ కావడం జరగలేదు. దానివల్ల కొంచెం బ్రేక్ అయింది. కాంట్రాక్ట్ ఏమో తీసుకుపోయి చెత్త బయో గ్లాస్ ప్లాంట్ వేయాలి, వేసి వాళ్ళకి చెత్త మీద తయారు చేసి మాకు కరెంటు ఉత్పత్తి జరుగుతుంది. అది కొంచెం బ్రేక్ పడ్డది, అది కూడా పర్యవేక్షణ చేస్తానని తెలియజేస్తున్నాను.